హాయ్ అండి, నమస్తే. Welcome to my channel hello it's Ashwini. ఈరోజు వీడియోలో సోయా చంక్స్ అంటే మిల్ మేకర్తో టేస్టీగా గ్రేవీతో పని లేకుండా బిర్యానీ ఎలా చేసుకోవాలో చెప్తాను. నేను చెప్పే ఈ కొలతలతో ఇదే ప్రాసెస్లో ఎగ్జాక్ట్గా ఫాలో అయితే కనుక టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది చాలా ఈజీగా కుక్కర్లోనే చేసేసుకోవచ్చు. ఈ meal maker high protein and low fat అని అందరికీ తెలిసిందే కదా. సో అలాంటి ఈ టేస్టీ బిర్యానీని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్లోకి బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. నేను ఈ గ్లాస్ని కొలతగా తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలో వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకుని ఒకటి నుండి రెండు గంటల వరకు నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా నానిన తర్వాత వాటర్ అంతటిని డ్రైన్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిల్ మేకర్ని తీసుకోవాలండి. నేను రెండు కప్పుల వరకు మిల్ మేకర్ని తీసుకున్నాను. ఈ మిల్ మేకర్లో వేడి వేడి నీళ్లు పోసుకోవాలండి. ఈ వాటర్లో బాగా నానబెట్టుకోవాలండి. ఇలా వాటర్ని మూడు నిమిషాలు డిప్ చేసి నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత వాటర్ని బాగా ఇలా పిండేసి పక్కకు తీసుకోవాలి. ఇలా సాఫ్ట్గా మిల్ మేకర్ని తయారు చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా మిల్ మేకర్ని పిండేసి పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఐదు లేదా ఆరు వరకు పచ్చిమిర్చి వేసుకుని అలాగే రెండు మీడియం సైజు టమోటాలను ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇవి ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత దించేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఫైన్ పేస్ట్లా చేసుకుని పక్కకి పెట్టుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. అంటే బిర్యానీ ఆకు, షాజీరా, దాల్చిన చెక్క, జాపత్రి, లవంగాలు ఇలా బిర్యానీ మసాలాలన్నింటినీ వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి మీడియం సైజు ఉల్లిపాయను ముక్కలుగా చేసి ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి టేస్ట్ కోసం ఒకటి క్యారెట్ని కూడా వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఆనియన్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిల్ మేకర్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలాను, రెండు నుంచి మూడు స్పూన్స్ పెరుగును వేసుకుని అన్నీ కలిసే విధంగా కలుపుకుందాము. చూడండి, ఇవన్నీ మిల్ మేకర్కు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా చేసుకున్న టమోటా గ్రేవీ పేస్ట్ని కూడా మొత్తం వేసేసుకుందాము.
అలాగే కొత్తిమీరను కూడా వేసుకుందాము. మీ దగ్గర ఉంటే పుదీనాను కూడా వేసుకోవచ్చు. వీటన్నింటిని మిల్ మేకర్కు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత నానబెట్టుకున్న రైస్ను కూడా వేసేసుకోవాలి. ఈ రైస్కి అన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అన్ని రైస్కి మసాలాలు పట్టే విధంగా కలుపుకున్న తర్వాత దీనిలోకి వాటర్ పోసుకోవాలండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ పడతాయండి. చూడండి, ఇలా వాటర్ పోసుకున్న తర్వాత అన్నీ కలిసే విధంగా ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత ఒక్కసారి బిర్యానీ అంతటినీ కలిపి సర్వ్ చేసుకుంటే మనకి వేడి వేడి meal maker biryani రెడీ అయిపోతుందండి. ఈ బిర్యానీ చాలా సాఫ్టీగా జ్యూసీగా ఉంటుందండి. పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టపడతారు. దీనికి సపరేట్ కర్రీ కూడా చేయాల్సిన అవసరం ఉండదండి. నా కుకింగ్ మీకు నచ్చినట్లయితే please subscribe my channel and like my video. Thank you for watching.